ఓరి బాబా, మీరు మాలలేసుకున్న సంగతి, పూజలు చేసుకునే సంగతి మీకు ఆ పూజల ఓనరు అంటే ఆ దేవుడికి తెలిస్తే చాలు. సోషల్ మీడియా మొత్తం తెలవాల్సిన అవసరం లేదు. ఎలా పరం వచ్చేస్తుంది మీ యాసాలు చూసి. అది లెక్క.
విన్నారు కదండి ఆ వీడియో, ఎంత వెటకారంగా చెప్పారు ఆ పెద్ద మనిషి అనేది. ఓరి బాబా, మీరు మీ వేషాలు ఆపండి, మీరు వేసుకున్న మాలలు మీ భగవంతుడికి తప్ప ఊరందరికీ తెలియాల్సిన అక్కర్లేదు, ఇట్లా సోషల్ మీడియాకు వచ్చి పోస్ట్ చేయకండి ప్రతిదీ అన్నట్లు చెప్పాడు. ఒకటి, జనాలు మాలలు వేసేది దాదాపు మూడు రకాల మాలలు చాలా ప్రఖ్యాతిగాంచింది. ఒకటి అయ్యప్ప మాల, రెండోది భవానీ మాల, మూడోది హనుమంతుడి మాల. అయినా ఈ వీడియో మాత్రం మనకి ఎప్పుడు రిలీజ్ అయిందండి? అక్టోబర్లో రిలీజ్ చేశారు ఈయన గారు. అక్టోబర్లో 99% వేసే మాలలన్నీ కూడా అయ్యప్ప మాలలే. ఆయన ఏ మాలని తెలివిగా చెప్పలేదు. అయ్యప్ప మాలనా, భవానీ మాలనా, లేదా హనుమంతుడి మాలని తెలివిగా చెప్పకుండా మీరు మాలలు వేసే సంగతి మీ భగవంతుడికి తెలుసు అన్నాడు. సీజన్లో మాలలు వేసేది కేవలం అయ్యప్ప మాత్రమే, అక్టోబర్ నుంచి వేసేది. కాబట్టి ప్రతిదీ సోషల్ మీడియాలో చెప్పకండి అంటే ఏం చెప్పింటారు? వాళ్ళు చేసుకున్న పూజల గురించి రికార్డింగ్ చేసి పెట్టింటారు, లేదా ఒక నాలుగు మాటలు అయ్యప్ప గురించి చెప్పింటాడు, లేదా వాళ్ళ పటాలని ఏమైనా ఫోటోలు అప్లోడ్ చేస్తుంటాడు. అంతేగాని ఇంకా ఏ విషయం చేస్తుంటాడే? ఈయన గారికి ధైర్యం ఉందా? మనకంటూ చూస్తున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ కానీ వేరే యూట్యూబ్లో కానీ చాలామంది రీల్స్ ఏ రకంగా చేస్తారనేది నాకు తెలీదా? మరి ఆ వాళ్ళందరికీ నా సలహాలు ఇచ్చుకుంటా కూర్చుంటాడా? తింటే రీల్స్ చేస్తారు, నిలబడితే రీల్స్ చేస్తున్నారు, హోటల్కి పోతే రీల్స్, బస్ స్టాప్లో నిలబడితే రీల్స్, ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేస్తున్నారు. మరి ఆయనకి వాళ్ళందరికీ చెప్పే ధైర్యం ఈ పెద్ద మనిషికి ఉందా? చూడాలి అది. అయితే ఈ మాలలు వేసుకున్న వాళ్ళ యొక్క ప్రవర్తన సోషల్ మీడియాలో చూసి ఈయనకి తలకాయ నొప్పి కంపరంలాగా కనబడుతుందంట. దయచేసి అయ్యప్ప స్వాములు, మీకు ఈ స్వామి ఎక్కడైనా కనిపించాడంటే దయచేసి నిలదీయండి, ఏం చేశాము, ఏం తప్పు చేశాడు, దేనివల్ల ఈయనకి తలకాయ నొప్పి వచ్చిందని. దయచేసి ఈ వీడియో అయ్యప్ప స్వాములందరికీ కూడా చేరేటట్లు చూడండి.